ప్రజలు గమనించాలి ప్రజలకు చెప్తున్నాం ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాం శరీరమ్మ గారికి సంబంధించినంతవరకు రెండున్నర ఏళ్ళు పార్టీ అక్కడ నాకు తెలిసి రెండున్నర ఏళ్ళు తెలంగాణలో పెట్టినట్టున్నారు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ సరే ఆ స్టేట్కి వెళ్ళారు పార్టీ పెట్టారు అప్పుడు చాలా మంది అడిగారు మీ కామెంట్ ఏంది మీది ఆమె ఆమె హిస్టరీ సార్ పా అండ్ అక్కడ ఏదైనా చేశాము ఈ విషయాలు ఆల్ ది బెస్ట్ అని చెప్పాము ఆమె ఏమైనా మంచి ఇది అయితే మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యురాలుగా జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలుగా సక్సెస్ అయితే హ్యాపీగానే ఫీల్ అవుతా సరే వాట్ ఎవర్ ద రీజన్స్ అది జర్నీ అయింది సడన్గా కట్ అయింది ఈ రోజు ఏ మీడియా అయితే ఆమెను ఎత్తుకొని భుజాన్ని ఎత్తుకొని మోస్తుందో మేము ఈనాడు కానీ ఈటీవీ కానీ ఏబిఎన్ కానీ ఇంకో టీవీ ఫైవ్ కానీ ఆంధ్రజ్యోతి ఈనాడు పత్రికలు ఇవన్నీ కూడా వాళ్ళు ఏ రోజు ఈమెను భుజానికి ఎత్తుకుంటున్నారు ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద అస్త్రాలు ఎక్కువ పడితే ఆ రోజు మాత్రమే దాన్ని తీసుకుంటున్నారు తెలంగాణలోనే గమనించండి ఆమె అంత చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అన్నవి మాత్రమే హైలైట్ చేస్తారు ఆఖరుణ కాంగ్రెస్ ఆమెను పొత్తు పెట్టుకోమని కానీ నువ్వు పోటీ పెట్టొద్దని కానీ ఆమె వచ్చి రిక్వెస్ట్ చేసింది లేదు కనీసం సెకండ్ ర్యాంక్ థర్డ్ ర్యాంక్ లీడర్స్ అయినా ఆమెంత డమేస్ స్వచ్ఛందంగా అనౌన్స్ చేసుకున్నారు రిజల్ట్ వచ్చినాక అమ్మ నువ్వు చేసినందువల్ల మాకేదో ఇంత మేలు జరిగిందని ఎవరైనా థ్యాంక్స్ చెప్పారా మరి ఆ సమయంలో ఎవరైనా ఈ పత్రిక ఈ మీడియా ఎవరైనా పాపం ఎంత కష్టపడింది తను ఎంతో కొంత డెంట్ చేయగలిగిన నెంటన్ చేయగలిగిన దేనికి మనం కాంగ్రెస్ పార్టీకి దాన్ని ప్రభావితం ఓట్లు కొన్ని చీల్చగలిగిన దీంట్లో ఉండి త్యాగం చేసిన ఆమె నాయకురాలు కాంగ్రెస్ గుర్తించలేదు వాళ్ళు ఏమన్నా రాశారా అసలు తెలంగాణలో ఇర్రెల ఎందుకు ఎందుకయింది ఆ రోజు అక్కడ మొదలు పెట్టిన తిట్లు అందరికీ తిట్లు అందరికీ పడినట్టున్నాయి ఆఖరికి ఇంట్లో కాంగ్రెస్ తిట్టారు లాస్ట్లో అదే కాంగ్రెస్ దీనికి ఇది ఆ తర్వాత అక్కడ పార్టీ ఇది మూసేశారు అక్కడ నుంచి ఇక్కడ తెలంగాణలో ఈమె నిజంగా కాంగ్రెస్ కోసం ఇచ్చిన ఎందుకు తిరగలే కాంగ్రెస్ పక్షాన టీఆర్ఎస్ నిరంకుశమైన దీన్ని ఇచ్చేయాలనుకున్నప్పుడు కాంగ్రెస్ పక్షాన్ని తిరిగి ఎందుకు తిరగలేదు న్యాయమైన ఇదు కాంగ్రెస్ కాంగ్రెస్ని తీసుకురావాలనుకున్న దాంట్లో తన రోల్ ఎందుకు ప్లే చేయలే ఆ రోజు వాళ్ళు ఎందుకు అడగలే ఓపెన్ గానే వద్దు వద్దు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు వాళ్ళు ఎందుకు చెప్పారు చెప్తే ఎందుకు సహించారు ఏమే ఈ మధ్య ఇటీవల కూడా అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన ఎవరు రాధాకృష్ణ ఓపెన్ హార్ట్ సర్జరీ ఓపెన్ హార్ట్ అంటే ఓపెన్ హార్ట్ విత్ రాధాకృష్ణ ఆర్కే ఆర్కే సర్జరీ అని వచ్చింది సార్ ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో దాంట్లో మాట్లాడితే ఏమంటారు రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో టీఆర్ఎస్ నుంచి మిగిలిన వాటి నుంచి వలసలను ప్రోత్సహించి డిఫెక్షన్స్ ప్రోత్సహించడం వల్ల ఇప్పుడు ప్రకృతి తన దాన్ని ఎట్లా కేర్ తీసుకోవాలన్నట్టు తీసుకుంది అర్థమేమండి అంటే ఆయన మరణించింది దానివల్లనే కదా వేరే మీనింగ్ ఏమొస్తుందని కర్తం కావట్లేదు ప్రకృతికి ఈ డిఫెక్షన్స్కి సంబంధం ఏముంది ఉంది ప్రకృతి ఎక్కడ వర్షం పడి ఆగుతుంది పంటన అయిపోవడానికి మరి అన్నప్పుడు ఆ పార్టీలో కనీసం అలాంటి పార్టీలో ఈరోజుకు అక్కడ ఉన్న ఒక వ్యక్తి అందులో సాక్షాత్తు ముఖ్యమంత్రి ఆ పార్టీ ముఖ్యమంత్రి అక్కడ అంటుంటే అసలు ఎత్తం దాని గురించి ఏమంటారు ఎందుకు ఈ రియాక్షన్స్ ఎందుకు వస్తుంటే మీరు మాట్లాడాల్సిన ఉన్నాయి శమలమ్మ గారు మన బిహేవియర్ దానికి సంబంధించి చెప్పాల్సినవి ఏమైనా ఉన్నాయి అక్కడ నుంచి ఇక్కడికి రావడం రావడం ఇక్కడ మొదలుపెట్టారు బహుశా ఈరోజు దాంట్లో కూడా ఆమె ఏ స్టేట్లో ఉండాలని మాట్లాడారో తెలియట్లా ఏది వైఎస్ఆర్ గారి ఆశయాలు అవి అమలు కావట్లేదు ఈ రాష్ట్రంలో అసలు పాలన అనేది సరిగా లేదు సంక్షేమం లేదు ప్రజల మేలు గురించి పట్టించుకోవట్లేదు అని ఎప్పుడైతే అన్నారో అది ఆమె ఆంధ్రప్రదేశ్లోని మాట్లాడుతున్నా అనుకుంటున్నారో లేక తెలంగాణలో మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కాదు ఇంత డొల్లతనంతో అసంబద్ధతతో కూడిన వీటి గురించి ఎందుకు రెస్పాండ్ కావాల్సి వస్తుంది ఏమాత్రం ఉందంటే కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది ప్రజలు కాబట్టి కాబట్టి ఈ జరిగిన దీంట్లో ఏదైనా ఉంటే ఆమెకు ఏదైనా అన్యాయం జరిగింది అనుకుంటే ఏమాశించి ఆమె తన అన్న కోసం తిరిగారు ఆమె చెప్పాలి ఆశించి ఆశాభంగం కలిగిందో అది చెప్పాలి అనేవి కేవలం పదవులు పంపకం కుటుంబంలో పంచుకోవడానికే లేక అది ఒక పార్టీ అనేది హెల్తీగా ఉండాలంటే బ్రాడర్ డెమోక్రటిక్గా అందరూ ఇన్వాల్వ్ అయ్యి కుటుంబానికి అతీతంగా నడవాలన్నారు ఏది ఆదర్శ ప్రేమైంది మీరు కూడా మీడియా కూడా ఆలోచించాలి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వేస్తున్న అడుగులు కానీ పార్టీని నడుపుతున్న తీరు కానీ ప్రభుత్వంలో కుటుంబానికి సంబంధించి పరిమితం చేయడం కానీ ఎక్కడికక్కడ చేయడం అనేది అదే ఆదర్శ మీరు ప్రజలు ఎన్నుకున్నది రాజకీయ పార్టీని ఆ పార్టీ నాయకుడుగా అధినేతగా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు నచ్చాయి అండ్ రీజనల్ పార్టీ మోర్ సో ఇన్ రీజనల్ పార్టీ ఎవరైతే దాన్ని హెడ్ చేస్తున్న నాయకుడు ఉన్నారో ఆయన ఆలోచనలు ఆయన వ్యవహార శైలి ఆయన ఇవి దిశానిర్దేశం చేస్తాయి ఆయన వాటిని బట్టే ప్రజలు కూడా జడ్జి చేసుకుంటారు ఆ జడ్జి చేసుకోవడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకరు ఆయన వారసత్వం కానీ ఇంకోటి కానీ అటు ఇటు లేదు లేదా కుటుంబంలో పదవుల కోసం ఆయన ఇచ్చేయట్లేదు పార్టీని హెల్దీగా ఉంచడానికి ఈ ఇలాంటి బంధాలకు అన్నిటికీ అతీతంగా నడుపుతున్నాడు అనేది ఆదర్శప్రాయమైంది అది వద్దని ఆయన అనుకుంటుంటే అది చెప్పాలి లేదు ఇట్లా ఉండాలి దాంట్లో నాకు ఇంత వాటా రావాలనుకుంటున్నా రాలేదంటే అదన్నా స్పెసిఫై చేయాలి ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఒక స్టూజ్లాగా ఒక మారింది మారిందంటే వాళ్ళకి చెప్పిందంటే ఎక్కడ ఏ రకం ఏ దేంట్లో చెప్పాలిగా ఇక్కడ ఉన్న పథకాలు ఇక్కడ ఉన్న ఆలోచన వీటికి జరుగుతున్న అమలు జరుగుతున్నాయని బీజేపీవే బీజేపీ ఏ రకంగా ఇదిగో ఈ స్పెసిఫిక్ దీంట్లో వాళ్లకు ఇదే అయిపోయారు స్టీల్ ప్లాంట్ సంబంధించినంత వరకు అది సెంట్రల్ గవర్నమెంట్ కు సంబంధించింది వీ కెన్ సజెస్ట్ వీ కెన్ ట్రై టు ఇంప్రెస్ అఫని కన్విన్స్ చేయడానికి చేయొచ్చు అది ముందు నుంచి ప్రయత్నం జరుగుతుంది ఫస్ట్ ఏ రాశాం జగన్మోహన్ రెడ్డి గారు అందరికంటే ముందు రియాక్ట్ అయ్యి అక్కడికి డెడికేటెడ్ ఓవర్ సప్లైస్ ఇవ్వడం ఆ వాళ్ళ స్ట్రక్చర్ డెట్ రీస్ట్రక్చర్ చేసి ఫర్దర్ లాంగ్ పీరియడ్ తీసుకొని రావడము దానికి సెంట్రల్ గవర్నమెంట్ షూరిటీ ఇవ్వడం అలాగే ల్యాండ్ సప్లస్ ఉన్నవి ఏదైనా కొంత మార్కెటబిలిటీ ఉంటే వాటిని ఇచ్చేసి దానికి అవసరమైన దీన్ని కూల్ చేయడము ఫండ్స్ కూల్ చేయడము డెట్ తగ్గించుకోవడం ఇవి చేసి నిలపండి ఎందుకంటే ఇది ఎమోషన్కి సంబంధించింది సెంటిమెంట్కి సంబంధించింది దిస్ ఈజ్ నాట్ సంథింగ్ ఏదో జస్ట్ బిజినెస్ వెంచర్ కాదు అని రాశారు తర్వాత కలిసినప్పుడు చెప్తున్నారు ఎప్పటికప్పుడు జరుగుతోంది ఇంతకు మించి వేరే రకమైన పోరాటం ఎవరైనా చేయగలరా అక్కడ కాదు ఆయన సమక్షంలోనే దాన్ని మెన్షన్ చేశారు ప్రధానితో తాను పార్టిసిపేట్ చేసిన ఉత్తరాంధ్ర జిల్లాలో జరిగిన సభలో ఆ స్టేజ్ మీదనే స్పెషల్ స్టేటస్ ఒకటి ఇవి ఒకటి మెన్షన్ చేశారు మనం డెమోక్రసీలో ఉన్నామా లేక ఇంకెక్కడ ఉన్నాం స్టేట్ ఏం చేయాలి దీంట్లో పోరాటం అనేది ఏంటి దానికి నిర్వచనము ఆ స్వరూపం ఎట్టుండాలని చెప్తే దాని ప్రకారం ఆలోచించవచ్చు అవేమీ లేకుండా దాన్ని సాధించలేకపోయారు అనేది దానికి ఆన్సర్ ఏముంటుంది ప్రయత్నాలు చేస్తున్నారా లేదా ప్రయత్నం లోపం ఉందా లేదా సపోర్ట్ చేశారా పొలిటికల్ పార్టీగా ఒక స్టేట్మెంట్ ఇచ్చి సార్ దానికే వాల్యూ ఉంటుంది పొలిటికల్ పార్టీగా ప్రైవేట్ ప్రైవేటైజ్ చేయడానికి వైఎస్ఆర్సీపీ పాజిటివ్గా ఉందంటూ ఎవరన్నా స్టేట్మెంట్ ఇస్తే ఎస్ అది రాంగ్ అవుతుంది ఎందుకంటే దట్ రిఫ్లెక్ట్స్ ఎంటైర్ ఈ పార్టీ మొత్తం దీన్ని రిఫ్లెక్ట్ కాదుగా వద్దని చెప్తున్నాము దానికి ఏ రకంగా దాన్ని అవాయిడ్ చేయొచ్చు కూడా అడ్వైజులు ఇచ్చాము ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తున్నాం అలాగే నిన్ననో ఇప్పుడు చూశాను గంగవరం పోర్టు గంగవరం పోర్టుకు సంబంధించి మనకున్న పర్సంటేజ్ ఏదైతే ఉందో అది దానికి బదులుగా వచ్చిన ఆరు వందల కోట్లు మిగిలిన మూడు పోర్టు డెవలప్మెంట్కి ఇప్పుడు ఏదైతే పద్మూడు వేల కోట్లు పద్నాలుగు వేల కోట్లతో డెవలప్ చేస్తున్నాం మచిలీపట్నం రామాయపట్నం మచిలీపట్నం మూలపేట మూడు పోర్ట్స్కు అవసరమైన మన వాటా ఏదైతే ఉందో మూడు వేల కోట్లలో పార్ట్గా దాన్ని తీసుకొచ్చి ఇక్కడే పెట్టారు ఎక్కడికి పోల ఒకటి సెకండ్ థింగ్ దానివల్ల వీ హ్యావ్ నాట్ లాస్ట్ అవర్ రైట్ థర్టీ త్రీ ఇయర్స్ అది పీపీపీ మోడ్లో ఎక్కడున్నా కూడా థర్టీ త్రీ ఇయర్స్ తర్వాత మనకు మళ్ళీ గవర్నమెంట్కే వస్తుంది ఇది కాక రెవెన్యూ షేరింగ్ ఏదైతే ఉందో సర్టన్ పర్సెంటేజ్ ఉంది అయితే వన్ టూ పర్సెంట్ వన్ పాయింట్ ఫైవ్ టూ పర్సెంట్ ఉన్నట్టు అది కంటిన్యూ అవుతుంటుంది ఒక పెద్ద ప్లేయర్ వచ్చి ఆపరేషన్స్ ఎక్స్పాండ్ చేస్తే మోర్ బెర్స్ తీసుకొచ్చి బిజినెస్ యాక్టివిటీ పెరిగితే రెవెన్యూ పెరిగితే దానికి తగినట్టు ఇది పెరుగుతుంది ఇది ప్రపంచం మొత్తం చేస్తున్నది అండ్ ఇప్పుడు టేక్ ఓవర్ చేసిన గ్రూప్ పెద్ద గ్రూప్ దానికి ఉన్న వాటి ఏమంటారు ఇందులో ఈ లాజిస్టిక్ రిలేటెడ్ దీంట్లో ఉన్న ఎక్స్పర్టైజ్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ లేదా ఇన్వెస్ట్మెంట్ పెట్టగలిగింది కానీ ఆల్రెడీ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ కూడా పెంచి పెద్ద చేస్తున్నారు ఆపరేషన్స్ పెరిగే కొద్దీ ట్యాక్స్ రూపంలో పెరుగుతుంది ఈ టూ పర్సెంట్ ఇది వచ్చేది పెరుగుతుంది స్టేట్ రెవెన్యూ ఓవరాల్ పాజిటివ్ దీంట్లోకి పోతుంది ఇట్లా ఆలోచించడంలో ఏ రకమైన ఇది ఉంది ఆమె టక్కున ఒక మాట అనేసి ఆరు వందల కోట్లకు డెబ్బై వేల కోట్లు ఇది చేశారంటే దానికి తోక ఉండే ఆర్గ్యుమెంట్ అనేది దానికి ఎక్స్ప్లెనేషన్ ఇంత ఇవ్వాల్సి వస్తుంది మణిపూర్ ఇష్యూ షర్మిలమ్మ వైఎస్ఆర్ టిపి అధ్యక్షురాలుగా ఎక్కడ తెలంగాణలో ఉన్నప్పుడే జరిగింది మొదలు పెట్టింది మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదో నాకు అర్థం కావట్లా అప్పుడు ఆమె అజెండాలో ఎందుకు అర్థం లేదో నాకు అర్థం కావట్లే మన ఆవేశం క్వశ్చన్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని మరి అక్కడ ఎందుకు మాట్లాడదా అక్కడ ఎందుకు పోరాటం చేయాలా ఇక్కడికి వచ్చిన ఆగానే నేరుగా బీజేపీని ఇది అంటూ మణిపూర్ ఇష్యూ తీసుకొని దాన్ని పెట్టి క్రిస్టియన్ వీళ్ళకి అన్యాయం జరిగింది ఉదయం మండి గుండెలు మండిపోతున్నాయని ఎందుకు అన్నారు అజెండా క్లియర్గా కనపడట్లేదా ఇది ఆమె అనుకున్నది కాదు చంద్రబాబు నాయుడు గారు ఆయన లక్ష్యం రెండు మూడు ఉన్నాయి యాంటీఇన్కంబెన్సివ్ ఓట్ ఏదన్నా ఉంటే మొత్తం గొంపగుతుగా ఆయనకు రావాలి అలాగే వైఎస్ఆర్సీపీకి క్లోజ్ టు ఇట్స్ హార్ట్ ఉన్న మైనారిటీస్ కానీ క్రిస్టియన్ మైనారిటీస్ కానీ ఎస్సీలు కానీ ఎక్కడైనా వీలైతే ముస్లిం మైనారిటీలు క్రిస్టియన్ మైనారిటీ ఎస్సీలకు కానీ డెంట్ ఏమైనా పడే దాన్ని చూడాలి ఆ పర్పస్ కోసం ఆమెను తీసుకొచ్చారు అందుకే ఆమెతో అవే మాటలు మాట్లాడిస్తున్నారు అవే పలుకులు ఆమె రిపీట్ చేస్తున్నారు అంతకుమించి మళ్ళీ ఆయనకు ఈమె కొంచెం ఎక్కువైనా ఇష్టం లేదు ఎందుకంటే యాంటీన్ కమ్యూన్సీ కూడా కొంచెం వాళ్ళు తీసుకోకపోతే అది మళ్ళీ తనకు ఎక్కడ దెబ్బ కొడుతుందో అని ఆయన భయం కూడా ఉంది సో ఈ కంట్రోల్డ్ దీంతో నడుపుతున్న ఒక ప్రచారం దుష్ప్రచారం రాదా ఆ స్ట్రాటజీ తప్ప చంద్రబాబు గారిది అందులో ఈమె కేవలం ఒక చిన్న పావు అంతకుమించి దీనికి వేరే ఇది లేదు అమ్మ జగన్మోహన్ రెడ్డి గారి విలక్షణమైన వ్యక్తిత్వం ఆయన రాజకీయాల్లో కానీ రాజకీయ నాయకుడుగా పార్టీ అధ్యక్షుడిగా ఏదైనా సరే ఆయన ఏది తన హక్కు అనుకోరు చంద్రబాబు అనుకుంటాడు ఎందుకంటే తను ఇప్పుడు బాధ్యతతో అధికారం లెక్క రాలే అందుకే చంద్రబాబు నాయుడు వస్తే ఈరోజు వస్తే రెండు వేల డెబ్బై ఐదులో ఏం చేస్తానో చెప్తాడు తను ఉండేదేం ఎంతకాలం ఉంటాడో ఫిజికల్గా అది లెక్క పక్కకు తీస్తే యాభై డెబ్బై ఐదు పెంచుకుంటూ పోతాడు కానీ మన దేశంలో ఉన్న దీని ప్రకారం మన రాజ్యాంగం ప్రకారం మన ఎన్నికల వ్యవస్థలో ఐదేళ్లకే ప్రజలు ఇచ్చింది అధికారం ఆ స్పృహ పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది కాబట్టి ఆ రోజైనా ఎన్నికలు పంతొమ్మిది ఎన్నికలకు ముందైనా ఇప్పుడైనా ప్రజలే మొత్తం నిర్ణేతలు ఓటర్ మొత్తం నిర్ణయిస్తారు మనకున్న పరిమితి ఐదేళ్ళు ఐదేళ్ల తర్వాత ఫ్రెష్గా వెళ్ళాలి మళ్ళీ బ్లెస్సింగ్స్ కోరాలి ఆ కోరేటప్పుడు మనం ఏమేం చేశామో చెప్పుకోగలగాలి పంతొమ్మిదికి ముందు హోప్ క్రియేట్ చేశారు ఇప్పుడు ఆ హోప్ను రియలైజ్ చేశారు కాబట్టి ఇవి చెప్పుకొని వెళ్తామంటూ ఆ కాంటెక్స్ట్ లో క్వశ్చన్ మీరు గమనించారు ఏమడిగా అడిగినవి రాజ్దీప్ సర్జెస్ ఏమడిగాడు వస్తుంటే ఒక పాప వచ్చి ఈ ట్యాబ్ మీరే ఇచ్చారు సార్ అని చెప్పి థ్యాంక్స్ చెప్పి సీఎం గారికి చెప్తే ఆన బ్లెస్ చేశాడు తర్వాత ఇక్కడికి వచ్చాక మీది మీకు ఇది సాటిస్ఫాక్షన్ ఇస్తుందా ఇదే గవర్నెన్స్ మీదే ఎక్కువ దృష్టి పెట్టారా పాలిటిక్స్ కంటే ఇదే ఎక్కువ మీకు సాటిస్ఫాక్షన్ ఇస్తుందంటే దానికి భావోద్వేగంతో ఆయన రియాక్ట్ అవుతూ ఆయన చెప్పిన మాట ఐ ఫీల్ సో హ్యాపీ ఇన్ని ఈ ఏళ్లలో ఇన్ని కోట్ల మంది జీవితాలను నేను సృజించ కలిగినందుకు వాళ్ళను టచ్ చేయగలిగినందుకు పాజిటివ్ స్మైల్ తీసుకురాగలిగినందుకు నా జన్మ ధన్యమైంది అనుకుంటాను అని సెన్స్లో అంటూ ఇఫటాలి ఒకవేళ ఇది కావాల్సి వచ్చినా నేను పూర్తి సాటిస్ఫాక్షన్తో ఉంటాను ఎవరు అనగలరు అది ఒక మహాస్థితి ప్రజ్ఞుడు మాత్రమే అనగలడు పెద్ద ఇప్పటికి డెబ్బై ఐదేళ్ళ కూడా ఎట్లా ముఖ్యమంత్రి కుర్చీ కోసం కొట్ట పట్టుకోవాలా దాని కోడు పక్కన పట్టుకుని అయినా పైకి ఎట్ల పాకాలా ఎవరు భుజాల మీద ఎక్కాలనుకుని చంద్రబాబు నాయుడు గారు అనలేడన్నమాట